తిరుపతి జిల్లా రైల్వే కోడూరు స్థానిక విక్టరీ హైస్కూల్ నందు వసంత పంచమి సందర్భంగా అంగరంగ వైభవంగా అక్షరాభ్యాసం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విక్టరీ విద్యా సంస్థల Victory's Future Gen International School అధినేతలు Victory Narasimha Reddy correspondent, Victory Ramakrishna Reddy principal, ప్రధానోపాధ్యాయులు షేక్ మహమ్మద్ హుస్సేన్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, అక్షరాభ్యాసం కొరకు విచ్చేసిన పిల్లలతో తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఫ్రంట్ నుంచి వచ్చి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని
ఏం రిజిస్టర్ చేసుకోవాలంటే మంచి రోజు కాబట్టి ఎవరైనా ఉంటే స్టేజ్ దగ్గర చేస్తున్నారు పిల్లలకి కొంచెం అక్కడ.
ఓం సింధూరం శుభగం దివ్యం మహాసరస్వతి ప్రసాదాచ మహాదేవి సర్వ సౌభాగ్యరూపిణి మహాసరస్వతి దేవతా పరిమళ ద్రవ్యం.
ఈ రోజు జరిగే ఈ సరస్వతి పూజ ఆయములు అన్ని ఫ్యాన్లు వేయండి. ఫస్ట్ అన్ని రోజుల ఫ్యాన్లు వేయాలా? అలాగే ఈ పూజ చేసేది మరి ఆ సరస్వతి దేవి యొక్క చల్లటి ఆశీస్సులు మీ మీద ఉండాలని మనం ప్రతి సంవత్సరం ఎంతో అంగరంగ వైభవంగా చేసే ఈ సరస్వతి పూజ యొక్క ఫలితాలు మీకు అందాలంటే మీరందరూ కూడా మనస్సాక్షిగా సరస్వతి దేవిని మనసులో ఆరాధించుకోవాలి. అంతేగాని రోజులాగే ఇతరుల దగ్గర మాట్లాడుకున్నట్టు ఒకరికొకరు మాట్లాడుకుంటూ మిగిలిన వాళ్ళు డిస్టర్బ్ చేయకుండా ఉంటే బాగుంటుంది. అలాగే టీచర్లు కూడా కొంచెం మీ తల్లిదండ్రులుగా నిలబడి ఆ పిల్లలందరూ అల్లరి చేయకుండా చూస్తారని ఆశిస్తున్నాం. అలాగే వచ్చిన పేరెంట్స్ అందరినీ, వచ్చిన పేరెంట్స్ అందరూ కూడా సైలెంట్గా కూర్చునే అలాగే పరమేశ్వరుడు కొంచెం మైక్ సౌండ్ పెట్టండి. పరమేశ్వర.
సర్వభానుమిదం దదాతి కామగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచినీం కర్మఫలేషు దుర్గాం దేవి శరణమహం ప్రపద్యే కుజరతే నమః. హర హర మహాదేవ శంభో.